ఈ విరాజిల్లుతూ వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో ఒక 30-40 ఏళ్ల క్రితము ఈ ఆలయం అనేది కొంచెం నిర్లక్ష్యానికి గురైంది. మళ్ళీ మరొక 2 రోజుల్లో ఇక్కడ జాతర అనేది జరగబోతోంది. ఇది 400 ఇయర్స్ బ్యాక్ అంటే 400 ఏళ్ల క్రితము ఒక అతిపెద్ద భూమిక చేస్తే అన్ని పాపాలు తొలగిపోయి పుణ్యం వస్తుందని ఇక్కడ భక్తులు.
ఇది
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇక్కడ శివలింగం పైన అభిషేకం చేసినటువంటి డైరెక్ట్ చెరువులో కలుస్తాయి అనమాట. ఇది ఈ సొరంగం ఎక్కడ ఉంది, ఎక్కడ చెరువులో కలుస్తాయి అనే విషయం అయితే ఎవరికి. ఈ గుండం రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని
ఇప్పుడు దాకా ఒక్కడు కూడా బతకలే. పిల్లలు ఉన్నారు కానీ ఎడ్డోలో పిచ్చోలాగా ఉన్నారు. ఇప్పుడు ఉన్నారు ఆల్రెడీ ఉన్నారు కానీ.
శపించిందట. శపించడంతోనే వెంటనే వాళ్ళంతా ఒక రాయిగా రాళ్ళుగా మారిపోయినట్టయితే ఇక్కడ స్థానికంగా అయితే ఒక కథ ప్రచారంలో ఉంది. ఖచ్చితంగా తీరుతుందని ఈ భక్తులైతే ఇక్కడ భక్తులైతే చెబుతున్నారు. అమ్మవారికి ఎవరన్నా పిల్ల సంతానం లేని వాళ్ళు దూషించిన క్రమంలో అమ్మవారు వాళ్ళని శపిస్తే వాళ్ళు ఈ శిలలుగా బండలుగా మారినటువంటి ఇగో ఈ ప్రాంతం అయితే ఇదే. వాళ్ళే ఇగో ఈ.